Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. ఏపీ మహిళ పదహైదు వందల స్కీమ్ ఆంధ్రప్రదేశ్ మహిళలకు శుభవార్త. ప్రతి మహిళలకు నెలకు పదహైదు వందల రూపాయలు పెన్షన్ ఎప్పటి నుంచి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని కొంతమందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఇంకా సబ్స్క్రైబ్ చేయకంటే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మీకు ఈ వీడియో ఇలాంటి వార్తలు మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవాలి. మ్యాటర్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ మహిళలకు శుభవార్త. ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయల పెన్షన్ ఎప్పటి నుంచి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు సేవల పథకాన్ని ఇటీవల ప్రారంభించి స్త్రీలకు ఆర్థిక, సామాజిక ఉపశమనం కల్పించే దిశగా కీలక చర్యలు చేపట్టింది. సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా కూటమి ప్రభుత్వం ఒక్కో హామీని నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతుంది. ఈ హామీల్లో అత్యంత ముఖ్యమైనది ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు నేరుగా ఆర్థిక సాయంగా అందించే పథకం. ఈ స్కీమ్ అమలుపై ప్రస్తుతం విస్తృతంగా చర్చలు జరుగుతున్నాయి. ఏపీ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల అమలుపై ప్రత్యేక దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఆగస్టు పదహైదున మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం విజయవంతంగా కొనసాగుతుంది. ఈ స్కీమ్ కింద మహిళలు తమ ఆధార్ కార్డు చూపించి ఉచిత బస్సు టికెట్ పొందవచ్చు. ఇలాంటి పథకం ఇప్పటికే తెలంగాణలో అమల్లో ఉంది. ఈ స్కీమ్ మహిళలకు విద్యా, ఉపాధి అవకాశాలను మెరుగుపరచడంలో గణనీయంగా దోహదపడుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలు ఈ ఉచిత బస్సు సౌకర్యం ద్వారా సమీప పట్టణాల్లో ఉపాధి అవకాశాలను పొందేందుకు వీలు కలుగుతుంది. ఇప్పటికే పట్టణాల్లో ఉద్యోగాలు చేస్తున్న మహిళలకు రవాణా ఖర్చులు ఆదా అవడంతో ఆర్థిక భారం తగ్గుతుంది. ఈ పథకం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్టీసీకి ప్రత్యేక నిధులను కేటాయించింది. అలాగే సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా వృద్ధాప్య పెన్షన్ను రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచారు. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాల్లో పద్నాలుగు వేల రూపాయలు జమ చేశారు. తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి మహిళకు ఖాతాలో పదహైదు వేల రూపాయలు బదిలీ చేశారు. ఇప్పుడు ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు అందించే పథకాన్ని త్వరలో ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ పథకంపై రాష్ట్ర కేబినెట్లోనూ చర్చలు జరిగాయి. ఈ స్కీమ్ అమలుపై ప్రజల్లో ఆసక్తి నెలకొని ఉంది. ఖాతాలో పదహైదు వందల రూపాయలు ఈ తరహా ఇదే తరహా పథకాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తుంది. అమలు అక్కడ ఇరవై ఒకటి నుంచి అరవై ఐదేళ్ల వయసు గల మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాల్లో జమ చేస్తున్నారు. ఈ పథకం మహిళల సామాజిక, ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుందని సర్వేలు తెలిపాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు త్వరలోనే మార్గదర్శకాలు ఖరారు చేసే అవకాశం ఉంది. గమనిక, వీటిని పాటించే ముందు తప్పకుండా నిపుణుల సలహా తీసుకోవాలి. వివరాలు మీ అవగాహనకు మాత్రమే. ఇందులో పేర్కొన్న వాటికి ఇది విషయం. Please like, share, subscribe my YouTube channel. Thank you very much.